ఇంటి మొత్తం నిర్మాణంలో ఎంత బరువైనా మోయగల శక్తి బ్రిక్స్కి మాత్రమే ఉంది. వీటిలో చాలా రకాల బ్రిక్స్ ఉన్నాయి. Cement bricks, red bricks, fly ash bricks. ఎక్కడ చూసినా కనిపిస్తున్న, వినిపిస్తున్న, అందరూ చేస్తున్న నిర్మాణంలో ఈ మూడు బ్రిక్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఇంకా వేరే రకాల బ్రిక్స్ ఉన్నాయి, కానీ చాలా తక్కువగా, అరుదుగా వాటితో నిర్మాణం చేస్తున్నారు. ఇన్ని రకాల బ్రిక్స్ మనకు అందుబాటులో ఉన్న వీటిలో most of the percentage red బ్రిక్స్తోనే ఎక్కువ ఇంటి కట్టడాలు కడుతున్నారు. అంటే కనిపించిన, తయారు చేస్తున్న ప్రతి చోట రెడ్ బ్రిక్ గుడ్ క్వాలిటీ అని చెప్పలేం. అందుకే మేము కట్టే ప్రతి ఇంటి నిర్మాణానికి శాండు, సిమెంటు, బ్రిక్ ఈ మూడింటిని క్వాలిటీ గురించి చెక్ చేసిన తర్వాతే పనిచేస్తున్నాం. రెడ్ బ్రిక్ క్వాలిటీ విషయానికి వస్తే ఏ టెస్టింగ్ ల్యాబ్లోనూ కాకుండా సింపుల్గా మనమే ఈజీగా చెక్ చేయొచ్చు. వాటి నాణ్యతను మనం కూడా గుర్తించవచ్చు. అది ఎలా అంటే, ఒక ట్రాక్టర్కి 2000 ఇటుకలు తెస్తారు. అవన్నీ కలర్ దాదాపుగా దగ్గరగా ఒకేలాగా ఉండాలి. అందరూ 1 మీటర్ ఎత్తు నుంచి ఏ యాంగిల్లో పడేసినా, కింద స్లాబు, రోడ్డు ఎంత గట్టి నేల మీద పడేసినా విరిగిపోకూడదు. తర్వాత నీళ్ళలో ఎన్ని రోజులు నానబెట్టినా కరిగిపోవడం జరగదు మంచి బ్రిక్ అయితే. నానబెట్టక ముందు బ్రిక్ ఉన్న బరువు కంటే నానబెట్టిన తర్వాత 10 నుంచి 20% మాత్రమే దాని బరువు పెరుగుతుంది. రెండు ఇటుకలను కొట్టినప్పుడు దాని నుంచి వచ్చే శబ్దం మెటాలిక్ సౌండ్ వస్తుంది. అంటే రైల్వే లైన్కు వాడే ఇనుము రాయితో, అంటే ఏదైనా రాయితో నాక్ చేసినప్పుడు ఏ శబ్దం అయితే వస్తుందో అదే శబ్దం ఇంచుమించుగా ఇటుకలను కొట్టినప్పుడు దానివలన వస్తుంది. ఈ టెస్ట్లన్నీ చేసిన తర్వాత మేము 1 మీటర్ ఎత్తు నుంచి కాదు, 2 మీటర్ల ఎత్తు నుంచి పడేసినా విరిగిపోలేదు. దాంతో అన్లోడ్ చేసేటప్పుడు ట్రాక్టర్ లిఫ్ట్ ఎత్తేసినా విరిగిపోలేదు. అది కాకుండా మేం చేస్తున్న పని దగ్గరకు ట్రాక్టర్ రాలేదు, చిన్న సందు, ఆటో వెళ్ళగలిగేంత. అక్కడి నుంచి ఆటోలో తెచ్చి అన్లోడ్ చేసి ఆ తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి షిఫ్టింగ్. ఇలా 3 సార్లు మార్చిన ప్రతి 2000 ఇటుకలకు 10 ఇటుకలు కూడా పగిలిపోలేదు. మేము వాడే తాఫీలతో పగలగొట్టినా అంత తేలిగ్గా పగిలిపోలేదు. అందువల్ల మేము ఈ బ్రిక్ని సెలెక్ట్ చేసుకున్నాం. అంటే ఎర్ర ఇటుకలు ఎందుకు స్ట్రాంగ్ అంటే ఎర్ర బంక మట్టితో తయారు చేసి కాల్చడం వలన అవి అంత దృఢంగా ఉన్నాయి. కావాలంటే మీరు గమనించండి సార్, పురాతన దేవాలయాలు, ఇతరత్ర కట్టడాలు అయితే రాయి లేదా ఎర్ర ఇటుకలతోనే కట్టారు. కట్టడానికి ప్లాస్టింగ్ చేయకుండా అలాగే వదిలేసిన వందల సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఆ గోడలు అంత పటిష్టంగా ఉన్నాయి.
ఇప్పటిదాకా మీరు చూసిన ఏ పురాతనమైన కట్టడాలైనా సిమెంట్ బ్రిక్తో కట్టారా? లేదు. పోనీ ఒకవేళ కట్టినా వందల సంవత్సరాలు ప్లాస్టరింగ్ చేయకుండా అలాగే వదిలేశారా? ఇంకా సింపుల్గా చెప్పాలంటే కట్టెల పొయ్యికి వాడుకునేవారు ఎర్ర ఇటుకలని పొయ్యిగా చేసుకొని వాడుతుంటారు. చాలా హోటల్లో ఎర్ర మట్టితో లేదా ఎర్ర ఇటుకలను పొయ్యిగానే కట్టుకొని దాని మీద వాడుతుంటారు. అయితే అవి ఎర్ర ఇటుకలు మాడిపోయింటాయే తప్ప పొడి పొడిగా ఎప్పుడూ రాలిపోవడం మనం చూడలేదు. అదే సిమెంట్ బ్రిక్కు మంటకు ఆ వేడికి పొడి పొడిగా రాలిపోతుంటుంది. ఇంకా చెప్పాలంటే మనం పూర్తవగా మిగిలిన ఎర్ర ఇటుకలు ఎన్ని రోజులు నిల్వ ఉంచినా దానిలో ఏ మార్పు ఉండదు, గుడ్ క్వాలిటీ రెడ్ బ్రిక్ అయితే. అదే సిమెంట్ బ్రిక్ ప్లేస్ మార్చిన ప్రతిసారి రవ్వలు రవ్వలుగా రాలిపోతూనే ఉంటుంది. అలాగని సిమెంట్ బ్రిక్ మంచిది కాదు అని పూర్తిగా నిర్ధారించలేం. కాకపోతే దాని తయారీకి వాడే మెటీరియల్ కావలసిన నిష్పత్తిలో వాడగలిగితే, తర్వాత ప్లాస్టింగ్ బాగా చేయగలిగితే ఇది కూడా బాగానే ఉంటుంది. కానీ సిమెంట్ బ్రిక్ కంటే రెడ్ బ్రిక్ సుపీరియర్ క్వాలిటీ అని చెప్పొచ్చు. ఫైనలీ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే, ఎన్ని రోజులు నీళ్ళలో నానబెట్టినా అవి కరిగిపోకపోతే, దాని శబ్దం ఇనుములాగా రావడం, అన్నీ దాదాపుగా ఒకే రంగు ఉండడం, వీటన్నింటినీ గుర్తించిన తర్వాత మీ ఇంటికి మీకు అందుబాటులో ఉన్న ఏ పేరైనా సరే ఆ రెడ్ బ్రిక్స్ని పైన చెప్పిన పద్ధతులతో చెక్ చేసి మీ ఇంటికి వాడొచ్చు. కావాలంటే ఆ శబ్దాన్ని ఇప్పుడు మీకు వీడియోలో వినిపిస్తాను, చూడండి ఎంత క్వాలిటీ ఉంది, which is the sound. నిదానం కొట్టు, కొట్టు, అట్లే కొట్టు.